టార్గెట్ చేసి కొట్టడంలో ఎక్స్పర్ట్ అయినటువంటి బ్యాచ్ అయ్యాడు.
హ్మ్.
కాకపోతే వీళ్ళేదో పెద్ద క్రిమినల్ గ్యాంగ్ కాదు అన్నటువంటి, ఏది ఇట్లాగా లెక్క పందాలు వేసుకుని అక్కడ తగులుతుంది తలకాయకి ఇక్కడ తంతామని చెప్పేటటువంటి బ్యాచ్ ఇదనేది.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళ వయసు ఇది చూస్తే అదే కనబడుతుంది.
హ్మ్.
ఇప్పుడు ఆ దుర్గారావు అనేటువంటి వాడు మరి చంద్రబాబు మీద ప్రేమతోనో లేకపోతే బొండావమ్మ చెప్పాడు అన్నటువంటి ఉద్దేశంతోనో కానీ వీళ్ళని వాడాడు.
హ్మ్. హ్మ్. అవును.
వీళ్ళకేంటి పోయేదేం లేదు, 2 ఏళ్ళు ఏడాదో 2 ఏళ్ళు జునైనల్ హోము.
హ్మ్. హ్మ్. అంతే.
ఇప్పుడు అవి కూడా చక్కగా భోజనాలు అవి బాగా పెడుతున్నారు.
అవును. అన్నీ. అవును.
అక్కడ ఇంకోటి ఇట్లాంటి వాళ్ళు అంటే చాలా భయం అక్కడ కూడా.
హ్మ్.
అట్లాంటిది వాళ్ళకి చెప్పుంటారు. ఈవెన్ వాళ్ళకి కూడా ఇప్పుడు ఈ యూట్యూబ్లు సినిమాలు చూస్తున్నాక అందులో ఎట్లుంటాయో కూడా తెలుసు.
హ్మ్.
డామినేట్ చేసేవాడు అనేటువంటిది. అంటే ఒక రకంగా చెప్పాలంటే భవిష్యత్ గ్యాంగ్స్టర్ని తయారు చేస్తున్నాడు బోండా ఉమా తన అనుచరుడు దుర్గారావు ద్వారా అన్నటువంటి విషయం ఇప్పుడు స్పష్టంగా కనబడుతుంది.
హ్మ్. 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 జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి అంటే ఇది 2 సార్లు ట్రై చేశారంట కదా! ముందు ఆ కొట్టు సెంటర్‌లోనే ఎక్కడో కొడితే కొట్టు సెంటర్ మిస్ అయితే మళ్ళీ వివేకానంద స్కూల్ దగ్గరికొచ్చి దాడి చేశారు.
డాబా కొట్ల సెంటర్లో
అప్పుడైతే సక్సెస్‌ఫుల్‌గా కొట్టేశారు. మామూలుగా మనం చూస్తా ఉంటే జగన్మోహన్ ఒక సీఎం వెళ్తా ఉంటే అసలు ముందు వాళ్ళందరిని దాటుకుని వెళ్ళడానికి చాలా టైం పడతది. అంటే అంత జనం వెళ్ళలేం. నడుచుకుంటా వెళ్ళాలన్నా. అలాంటిది అంత ఫాస్ట్‌గా వెళ్ళి ఇంకో సెంటర్‌కొచ్చి రెడీగా ఉన్నారంటే అంటే 2 టీముల్ని ఏమన్నా మెయింటైన్ చేశారంటారా? అంటే అంత ప్లాన్ స్కెచ్ లేకపోతే జరుగుద్దా?
కుర్రోళ్ళకి చిన్నపిల్లలకి అట్లాంటి ప్రాబ్లం ఏమి ఉండదండి, దూరిపోతా వెళ్ళిపోతాం సహజంగా.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ వీడికి ఒక్కడికే ఆ కొట్టడం వచ్చట సత్య అనేవాడు, మిగతా వాళ్ళందరూ వాడి గ్యాంగ్, చోటా గ్యాంగ్ అనమాట ఇది.
అవును. హ్మ్. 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 ఈడొక్కడే గురి చూసి కొట్టగలడు. హ్మ్.
కొట్టగలడు వీడు.
హ్మ్.
ఫస్ట్ అక్కడేదో కింద నుంచి వేసాడట, కానీ ఆ తోపులాట్లో అది జారిపోయింది, వెళ్ళాల్సిన స్థాయికి వెళ్ళాలి.
ఓకే. హ్మ్.
ఈ పూలు ఇసురుకోవడం ఈ హడావిడిలో ఎవడో దాన్ని పట్టించుకోవాలి.
పట్టించుకోలేదు. మిస్ అయ్యి ఉంటది మేబీ. హ్మ్.
ఒకవేళ చూసుకున్న చిన్నపిల్లడు ఏం కొడతాడులే అనుకుని ఉంటాడు ఎవడన్నా.
హ్మ్. హ్మ్.
వాడు ఆ తర్వాత వెంటనే అక్కడ కాదనుకున్నప్పుడు ఆ గుంపులో నుంచి ముందుకు వెళ్ళిపోవడం పెద్ద కష్టం కాదు.
హ్మ్.
అంటే.